హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకం పేరుతో డబ్బులు అనేది కూడా జమ కాబోతున్నాయి. వెంటనే కూడా ప్రతి ఒక్కరు కూడా తీసుకోండి. అదేవిధంగా ఈ జిల్లాల వారీగా ఈ డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు. మొదటగా ప్రతి రైతు కూడా ఇలా చేస్తేనే వారి యొక్క ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ అవుతాయనైతే ఇప్పటికే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉన్నట్లయితే వెంటనే కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పథకం పేరుతో డబ్బులు అనేది కూడా ప్రతి రైతు పొందాలంటే వెంటనే కూడా మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ నెంబర్ అనేది కూడా సీడింగ్ చేసుకోవాలంటే ఆధార్ నెంబర్ అనేది కూడా లింక్ అనేది చేసుకోవాలని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించింది. అదేవిధంగా ఎలా మీరు అప్లై పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకోవాలో కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెట్టాను. ఆ లింక్ అనేది కూడా మీరు ఓపెన్ చేసి మీరు ఆధార్ సీడింగ్ అనేది కూడా కంప్లీట్ చేసుకోవచ్చు. ఒకవేళ ఏమైనా మీకు అర్థం కానట్లయితే మీ దగ్గరలో ఉన్న మీ సేవా కేంద్రాలని సంప్రదించినట్లయితే అక్కడ కూడా మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా చేస్తారు. అలాగే మీ యొక్క బ్యాంకు ఖాతాలకు మరొకసారి అయితే ఆధార్ నెంబర్ అలాగే ఫోన్ నెంబర్ అనేది కూడా అప్డేట్ ఉందో లేదో కూడా చెక్ చేసుకోండి. ఇది అప్డేట్.